హలో ఎవ్రీవన్, ఈ మాఘమాసం సందర్భంగా మేమైతే శ్రీరాముల వారి కళ్యాణం జాతరకైతే వెళ్ళాము. మా చిన్నోడు కూడా రెడీ అయ్యిండు. చిట్టి తల్లి లేదనుకుంటున్నారా? తనకు ఎగ్జామ్ ఉండుట్లా స్కూల్కి అయితే పంపించేసాము. టెంపుల్కి ఎంట్రీలోనే బొమ్మలు, చిన్నపిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు అండ్ లేడీస్కి సంబంధించిన బ్యాంగిల్స్, చైన్స్ అవన్నీ అయితే ఉన్నాయి. దర్శనం అయితే మంచిగా జరిగింది. శ్రీ రాముల వారి కళ్యాణం సాక్షాత్తుగా జరిగినట్టు మంచిగా అనిపించింది. మా గుడ్ లక్ ఏంటంటే మేము పోయిన కొద్దిసేపటికే కళ్యాణం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్,
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.
అంత మంచి జరిగిందని ఒకటే లోటు ఏంటని చూస్తున్నారో, మా చిట్టి తల్లి అయితే లేదు అనుకునే లోపే మా చిట్టి తల్లి స్కూల్ నుండి అయితే కాల్ వచ్చేసింది. తన ఎగ్జామ్ అయిపోయింది, తీసుకెళ్ళండి అని అని కాల్ వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్గా దర్శనం కంప్లీట్ చేసుకొని అయితే చిట్టి తల్లిని అయితే తీసుకొని మళ్ళీ ఒక రౌండ్ తిరగడానికైతే జాతరలకైతే వచ్చేసాము. తనకిష్టమైన జిలేబీ అయితే తీసుకున్నాను అండ్ తనకిష్టమైన వంట సామాను కూడా తీసుకున్నాం అన్నట్టు. తను ఎప్పటి నుంచో అడుగుతుంది, సో వంట సామాను కూడా తీసుకొని తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. చిట్టి తల్లి హ్యాపీ అయింది, ఆటోమేటిక్గా మేము కూడా చాలా హ్యాపీ అయినాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి. Okay friends, bye.